హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడు ఈ PRCకి ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు Fitment 43% గతంలో వల్ల ఇస్తారా, లేదంటే 30% ఇస్తారా అనే దానికి చిన్న క్లారిటీ కోసం అయితే వీడియో చేయడం జరిగింది. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. అప్పుడు ఇచ్చిన Fitment 43%, కానీ 30% సాధారణ విషయం అయితే కాదు ఇవ్వడానికి. అంటే అప్పుడు ఆర్థిక పరిస్థితి అయితే ఇప్పుడు కొద్దిగా ఘోరంగా ఉందన్నమాట. సో అవి నిజంగా గొప్ప విషయంగా అని చెప్పుకోవచ్చు అప్పుడు 43 ఇచ్చినందుకు. ఆ విషయంలో మనం ప్రభుత్వానికి గొప్పతనాన్ని అయితే ఒప్పుకోవచ్చు. సో 43% Fitment అంటే మంచి విషయం అని అయితే చెప్పుకోవాలి. అదే సమయంలో సకాలంలో జీతాలు అప్పుడు ఇవ్వకపోవడము, డిఏలు ఇవ్వకపోవడము, ఇతర పెండింగ్ బిల్లులు చెల్లించకపోవడము, చెల్లించలేని స్థాయిలో ఆర్థిక వ్యవస్థను దిగజార్చేలా చేయడం వారు వైఫల్యంగా అయితే భావించవచ్చు. ఆ స్థాయి PRCలను మనం ఇప్పుడు ఊహించలేమన్నమాట. ఎందుకంటే అప్పుడు ఇచ్చినటువంటి PRCలో ఐఆర్ Fitment అనేది 43% వరకు కూడా ఉండేది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం కానీ ఒకవేళ కేసీఆరే ఉన్నా కూడా ఇవ్వరు, మరో ప్రభుత్వం ఉన్నా కూడా ఇప్పటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆర్థిక పరిస్థితి 30% వరకు కూడా ఇస్తుందో లేదో నమ్మకం లేదనమాట. కాకపోతే ఉన్నంతలో మెరుగ్గా ఇస్తూ, సాధ్యమైనంత త్వరగా ఇస్తూ, బకాయిలు లేకుండా సాధారణ స్థాయికి తీసుకురావడం అనేది ప్రస్తుత ప్రభుత్వం ముందున్నటువంటి బాధ్యత. అలా సాధించుకోవాల్సిన బాధ్యత మన సంఘ నాయకులపై కూడా ఉంటుంది. ప్రభుత్వం కృషి చేస్తుంది, మన సంఘ నాయకులు కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళాల్సిందే.